తీసేస్తే ముందు ఇవ్వాల్సింది అవే కదా! అది ఎంతవరకు కరెక్ట్?
అయ్యో ఊరికినే సొల్లి తప్పించి ఏం లేదండి.
హ్మ్.
ఇప్పుడు ఎందుకు ఇస్తారు?
ఇప్పుడెవరు? హ్మ్.
ఎలక్షన్స్ అయ్యాకే కదా.
హ్మ్.
అప్పుడు జగన్ ఓడిపోయాడు అనుకోండి, అప్పుడు చంద్రబాబు బొమ్మేసి ఇస్తారు.
హ్మ్. అప్పుడు కూడా మార్చేస్తారు బొమ్మలు.
ఏముంది, స్టిక్కర్ అతికించడమే కదా పైన.
హ్మ్. హ్మ్.
అది స్టిక్కర్లు కాకుండా ఏమన్నా దాంట్లో విడిగా పేపర్ ఏమైనా పెడతారా ఏంది?
హ్మ్. హ్మ్.
ఆ స్టిక్కర్ తీసి స్టిక్కర్ చేస్తారు.
పేపర్ కాదు ప్రింట్ అనుకుంటా అది.
అదే అనేది రెండు దాని మీద పైన స్టిక్కర్ అతికిస్తారు.
బ్యాగ్ మీద ప్రింట్. హ్మ్. స్టిక్కర్.
ఏముంది?
ఆ! హ్మ్.
లేదు ఆ యోగి ఆదిత్యనాథ్ లాగా మంచోళ్ళు అయితే, యోగి ఆదిత్యనాథ్ ఏం చేశాడు?
హ్మ్. హ్మ్.
అఖిలేష్ యాదవ్ పేరుతో ఇప్పుడు బ్యాగులు పెడితే ఇచ్చేయమన్నాడు అయ్యే బేసిక్గా.
హ్మ్. హ్మ్. అవును.
ఇక్కడ చంద్రబాబు టైంలో ఇవ్వలేదా?
హ్మ్.
నాకు తెలిసి మా ఇంటి దగ్గర మంచినీళ్ళది ఒకటి పెట్టారు.
హ్మ్. హ్మ్.
ఏది అప్పుడు మినరల్ వాటర్ అని చెప్పేసి ఇంటింటికి అని చెప్పి ఆ సెంటర్లో ఒక ప్లాంట్ పెట్టేసి అక్కడికి వెళ్ళి మనం నీళ్లు పెట్టుకోవాలి, తెచ్చుకోవాలి ఐదు రూపాయలకి వాటర్.
అవును. హ్మ్. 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 అదే. హ్మ్.
దానికి చక్కగా చంద్రబాబు బొమ్మ ఉండేదో, పక్కన ఎన్టీఆర్ బొమ్మ ఉండేది.
హ్మ్.
ఎన్టీఆర్ సుజల స్రవంతో ఏదో ఉండేది దాని పేరు.
అదే. అవును. అవును. అవును.
రెండోది మరుగుదొడ్డు ఒకటి కట్టారు మా కార్పొరేషన్ అక్కడ ఫ్లైఓవర్ దగ్గరనే సింగనగరు, దానికి అక్కడ అదే పెట్టారు.
హ్మ్. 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 హ్మ్.
అన్న క్యాంటీన్లకి ఏంటి చంద్రబాబు బొమ్మ కాకుండా ఏమైనా పెట్టారా?
అవును. హ్మ్.
ఒక విషయంలో జగన్ అత్యుత్సాహం ఏంటంటే చివరికి అదేది సర్వే పేపర్ల మీద.